Please like and subscribe. ఇంకా గజగండ విశాల్కి వైద్యం చేస్తుంటే ఇంకా గురువుగారు వచ్చి గట్టిగా ఇంకా విశాల్ నైని అంటూ ఇంట ఇంట్లోకి వస్తూ ఉంటే ఇంకా వల్లభ గురువుగారికి ఎదురుగా వెళ్ళి ఇంకా కళ్ళలో పౌడర్ పడేలాగా చేస్తాడు. ఇంకా గురువుగారు కళ్ళు మండిపోతున్నాయని బాధపడుతుంటే ఇంకా వల్లభ గురువుగారిని తీసుకువచ్చి ఇంకా సోఫాలో కూర్చోపెడతాడు. ఇంకా స్వామి మీ కళ్ళల్లో ఏదో దుమ్ము పడింది, నేను లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకురానా అని నైని అడగగానే వద్దని, కానీ నేను వచ్చింది మీకు ఏదో చెడు జరుగుతుందని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను, విశాల్కి ఎవరు వైద్యం చేసినా తగ్గదని ఇంకా గురువుగారు చెప్తారు. విక్రాంత్ వైద్యం అంటే ఎలా చేస్తారు అని అంటే గజగండ అమ్మవారి విభూతిని బాబు చేతికి రాయటమే అని అంటే ఇంకా గురువు అమ్మవారి లీల వేరుగా ఉంటుంది, అనవసర ప్రయాస అనిపిస్తుంది అని అంటే ఇంకా విశాల్ చూద్దాం స్వామి మంచిగా అయితే సంతోషమే కదా అంటే ఇంకా గజగండ ఈ ఈ విభూతిపై ఎవరికైనా చులకన భావం ఉంటే నేను ఏ వైద్యం చేయకుండా వెళ్ళిపోతాను బాబు అని అంటే ఇంకా నైని లేదు లేండి మీరు రాయండి అని అంటే ఇంకా గురువు ప్రయోజనం లేదన్నాను, ఆ తర్వాత మీ ఇష్టం అని అంటే తిలోత్తమ రాయండి నొప్పి పోతే చాలు కదా అని అంటే ఇంకా అలా అనగానే గజగండ విభూది తీసి విశాల్ చేతికి రాస్తాడు. నొప్పి తగ్గడానికి ఒక రోజు టైం పడుతుందని చెప్పి వెళ్ళిపోతాడు గజగండ. ఇంకా విక్రాంత్ సుమన లోపలికి వెళ్తారు. ఇంకా సుమన ఏంటండి నేను ఎటు వెళ్తే అటే వస్తున్నారు అని చెప్పి సుమన అంటుంది. ఇంకా విక్రాంత్ ఆ నీ వెంట పడడానికి నువ్వైనా స్వప్న సుందరివా తప్పుకో అని చెప్పి అంటే ఇంకా విక్రాంత్ అలా అంటే ఇంకా సుమన బుల్లిబావ గారు నీకు కలలు వస్తాయా అని చెప్పి అంటే ఇంకా విక్రాంత్ ఎందుకు అలా అడిగావు, నీ దెబ్బకు నేను నిద్రపోనని ఇక కలలేం వస్తాయి అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటే ఇంకా సుమన అది కాదు బుల్లిబావ గారు, మా అక్క తవ్వి తీసిన పెట్టెలో ఉన్న పేపర్స్ మనమే తీసుకెళ్ళినట్టు నాకు కల వచ్చింది అని అంటే ఇంకా అలా అనగానే విక్రాంత్ కోపంగా సుమనని తిడుతూ ఉంటాడు. మా అక్క చెప్తే గంటలు గంటలు వింటారు, నేను చెప్తే తిడతారేంటని చెప్పి సుమన అంటుంది. వదిన బతకడానికి చెప్తుంది, నీ మాటలు వింటుంటే ఇంకా ఎందుకు బతుకున్నామా అనిపిస్తుంది అంటాడు విక్రాంత్. ఇంకా గురువుగారి విశాల్ చేతిని చూసి అతను రాసింది విభూది కాదు అని చెప్తాడు. ఇది రాయడం ఏమాత్రం మంచిది కాదంటాడు. ఇంకా నైని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా దురంధర నువ్వు ఆగు నైని, గురువుగారు ఏ డాక్టర్ చేయలేని మంచి పని రుచిక మూర్తి గారు చేస్తే సంతోషపడక అతను పౌడర్ రాశాడా సున్నం రాశాడా అని ఇదేంటని అనుమానంతో పరీక్షలు చేసి మళ్ళీ నొప్పిని పెంచుకోవడం అవసరమా చెప్పండి అని అంటుంది. ఇంకా గురువుగారు అది కాదు దురంధర, ఈ రకమైన వైద్యం ప్రయోగమే, ఒకటి జరగబోయి ఇంకొకటి వికటిస్తుంది అని చెప్తాడు. ఇంకా దురంధర అనుకుంటే అన్నీ అనుమానాలే గురువుగారు, కంగారు పడుతున్నారు అని చెప్పి అంటే ఇంకా నయని బాబుగారు మీకైతే నొప్పి తగ్గింది కదా, లేదంటే మేము కంగారు పడుతున్నామని మీరు అలా చెప్తున్నారు కదా అని అంటే ఇంకా విశాల్ నయని అబద్ధం చెప్పినా అనుభవించేది నేనే కదా, ప్రస్తుతానికైతే బాగానే ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా విశాల్ అలా చెప్పగానే ఇంకా ఇంకా గురువుగారు వచ్చింది ఎవరు తిలోత్తమ, ఏదైనా కుట్ర పన్నారా అని అనుమానపడతాడు. ఇంకా తర్వాత గాయత్రీదేవి వచ్చి విశాల్ని పిలుస్తుంది. ఇంతలో ఇంకా తిలోత్తమ వచ్చి నువ్వు పిలిచినా అరిచినా విశాల్కి వినపడదులే అని అంటుంది. ఇంకా గాయత్రీదేవి కోప్పడుతుంది. ఇంకా విశాల్ హాల్లో నిద్రపోతూ ఉంటాడు. ఇంకా అందరూ వచ్చి విశాల్ను నిద్ర లేపుతారు. ఇంకా తిలోత్తమ ఫైల్ ఇస్తుంటే విశాల్ ఎడమ చేత్తో తీసుకుంటే కుడి చేత్తో తీసుకోమని చెప్తుంది. ఇంకా అప్పుడు విశాల్ కుడి చేతి పనిచేయదు. ఇంకా అది చూసి అందరూ షాక్ అవుతారు. ఎంత ప్రయత్నించినా కుడి చేయి కదలదు. ఇంకా నయని వస్తుంది. తిలోత్తమ చూసావా గాయత్రి అక్క, మన విశాల్కు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని చెప్తుంది. ఇంకా అందరూ బాధపడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.